హాయ్ హలో అందరికీ, welcome back to our channel. నీ మీద ప్రేమ ఉంటే నేను గీత గీసి ఆపను జ్యోత్స్న అని కార్తీక్ను ఆపను జ్యోత్స్న అని జ్యోత్స్నతో అయితే దీప అంటుంది కదా నిన్నటి ఎపిసోడ్లో. ఈరోజు ఏం జరిగిందో చూద్దాం. జ్యోత్స్నకు తెలియడం లేదని దీప అంటుంది. ఎవరికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదని కార్తీక్ అంటారు. కార్తీక్ అంటాడు జ్యోత్స్నను, నువ్వు మనుషులను బేరం పెట్టే నీలాంటి వాళ్ళు మనుషుల్లో కాదు పుట్టాల్సింది, రాక్షసుల్లో పుట్టాలి అని కార్తీక్ అయితే కోపంగా అంటాడు జ్యోత్స్నను. అప్పుడు కూడా నేను నిన్నే ప్రేమిస్తాను బావా అని జ్యోత్స్ననైతే మళ్ళీ మాట చెప్తుంది కార్తీక్. కొట్టక ముందుకే ఇక్కడి నుంచి వెళ్ళిపో జ్యోత్స్న, నాకు గనుక కోపం వచ్చిందనుకో కొట్టేదాకా చూసుకోకు అని కార్తీక్ అంటాడు. నువ్వు నన్ను కాదని దీప కూతుర్ని కాపాడుకోలేవు అని కార్తీక్ తోటి ది జ్యోత్స్న అంటుంది. కార్తీక్ అంటాడు, దీప కూతురు కాదు నా కూతురు, నా కూతురు కా నా కూతుర్ని కాపాడుకోవడానికి ఆ దేవుడే దారి చూపిస్తాడు అని కార్తీక్ అంటాడు. నువ్వు నమ్ముకుంటే కార్తీక్ నువ్వు నమ్ముకుంటే నీ కూతుర్ని చంపుకున్నట్టేనని దీపతో కోపంగా అంటుంది జ్యోత్స్న. నీ మంచికే చెప్తున్నాను, ఇక్కడి నుంచి వెళ్ళు అని వార్నింగ్ ఇస్తుంది. నువ్వు అనుకున్నది ఈ జన్మలో జరగదు, నా కూతుర్ని ఎలాగైనా కాపాడుకోవాలి, నాకు తె ఎలా కాపాడుకోవాలో నాకు తెలుసు, నువ్వు బయలుదేరితే మంచిది అని కార్తీక్ అంటాడు. నువ్వు బయలుదేరితే మంచిదని కార్తీక్ అంటాడు. కార్తీక్ మాటే తన మాట అని దీప కూడా అంటుంది. నీ నీ టైం బాగుంది కాబట్టి నువ్వు చేసిన నువ్వు చేసిన తప్పుకు నువ్వు తప్పు చేసినా కూడా బతికిపోయావు అని దీపకు కానీ తిక్క రేగిందో అమ్మోరు పువ్వుని నీకు పోలేరమ్మ అమ్మోరు పూనితే నీకు పోలేరమ్మ జాతరే అని అని జ్యోత్స్నకి ఇచ్చిన చెక్కును జ్యోత్స్నకు తిరిగి ఇచ్చేస్తాడు కార్తీక్. అయినా జ్యోత్స్నకు తిరిగి ఇచ్చే చేసిన చెక్ ఇచ్చేసినా కూడా అయినా దీప జ్యోత్స్న పట్టు వీడకుండా ఈ ఆఫర్ ఇంకా ఇరవై నాలుగు గంటల ఈ ఆఫర్కు ఇంకా ఇరవై నాలుగు గంటల టైం ఉందని ఎప్పుడు ఎప్పుడు ఫోన్ చేసినా పేపర్లతో నీ ముందు ఉంటాని కా ఉంటాను, కన్నీళ్ళతో బతికించుకోకు దీప దీప జ్యోత్స్న కన్ కన్నీళ్ళతో బతికించుకోవచ్చని దీపతో జ్యోత్స్న అంటుంది. నీ కాల్ కోసం ఎదురు చూస్తూ ఉంటానని జ్యోత్స్న దీపతో చెబుతుంది. నీ స్థానం ఎప్పుడు వంట మనిషిగానే, కార్తీక్ భార్యగా మాత్రం కాదని చెప్పి వెళ్ళిపోతుంది జ్యోత్స్న. కార్తీక్ అంటాడు, నువ్వు ఎవ్వరి మాటలు పట్టించుకోవద్దని దీపను ఓదా ఎవరు మాటలు పట్టించుకోవద్దు దీప అని కార్తీక్ దీపను ఓదార్చుతూ ఉంటాడు. నేను ఇంకో వందేళ్ళు మీతో బతికినా జనం నన్ను వంట మనిషిగానే చూస్తుంటారు అని దీప ఎమోషనల్ అవుతుంది. ఇంకో రెండు వందల ఏళ్ళైనా ఏళ్ళ ఏళ్ళైనా రెండు వందల ఏళ్ళ ఏళ్ళైనా అడిగిన ప్రతి ఒక్కరికి నువ్వే నా భార్యవని చెప్పే సహనం నాకుంది అని కార్తీక్ బదులిస్తాడు దీపకు. అని ఏం జరుగుతుందంటే స్పృహలోకి దాస్ అయితే స్పృహలోకి వస్తాడు. అది బయటికి వెళ్ళిపోతుంటే కాశీ చూసి షాక్ అవుతాడు. కాశీ వచ్చి నాన్నను సేవ్ చేస్తాడు. పేపర్ పోయి మోసం, మా నా కూతురిని వదలను దాసు, మోసం దగ, నన్ను కొట్టారు దీప కూతురు అని ఏవేవో రాస్తాడు. మళ్ళీ వెంటనే స్పృహ కోల్పోతాడు. ఆ పేపర్పై ఉన్న అక్షరాలను చూసి కాశీ ఆలోచనలో పడతాడు. తండ్రితో ఏ తనతో ఏదో చెప్పాలని ప్రయత్నిస్తున్నాడని కాశీ అర్థం చేసుకుంటాడు. యాక్సిడెంట్ జరిగిందా, ఇంకా ఎవరైనా కొట్టారా అని కాశీ ఆలోచిస్తూ ఉంటాడు. అది అలా ఉండగానే కాశీ కార్తీక్ అయితే నాలుగు లక్షల డబ్బు ఎవరో ఇస్తారు. ఇచ్చే ఇచ్చేస్తే హాస్పిటల్కి రాగానే శౌర్య మీ శౌర్య డాక్టర్స్ నర్స్ అయితే చెప్తారు, మీ కూతురు ఏడుస్తుందని కార్తీక్ దీపకు చెప్తారు. వచ్చి చూస్తారు. ఎందుకమ్మా ఏడుస్తున్నావు అంటే నేనేం ఏడవట్లేదు నాన్న అని అంటుంది శౌర్య. నాకు తాతయ్య కనిపిస్తున్నాడు కలలోకి అని అంటుంది శౌర్య. నేను వెళ్ళనమ్మా, మీతోనే ఉంటాను అని శౌర్య బాధపడుతుంది. కార్తీ శౌ దీప అంటుంది, మీరు నువ్వు ఎక్కడికి వెళ్ళవమ్మా, నువ్వు బాగానే ఉంటావు అని కార్తీక్ దీప కార్తీక్ అయితే శౌర్యకు చెప్తారు. శౌర్యనైతే కార్తీక్ దీప ఓదార్చుతూ ఉంటారు. అంతలోనే ఇంకేం జరిగిందో రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం. మరిన్ని అప్కమింగ్ ఎపిసోడ్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి friends. Thank you for watching.